అమ్మ ఎంత దారుణమైన పరిస్థితి అంటే చూడు, ఒక్క పూట లేకపోయేటప్పటికి ఎవరో వచ్చారా, గేదెలు వచ్చినాయా ప్రసాద్? ఏంటి ఇలాగ ఇరగొట్టేశారు మొక్కలు?
ఇరిగిపోయినాయి అంటవా?
ఎందుకు ఇరిగిపోతాయి ప్రసాద్?
అదిగో
ఇరగవు కదా. ఎవరన్నా వచ్చి కోసారా? ఓ ప్రసాద్ ఒక గుణపం ఒక కరత కుక్కలు అనుకుంటా ప్రసాద్. ఇయా బచ్చల కూర పాలకూర కాడ కూడా ఈ
కుక్కలే ఉంటాయి.
చూడు అసలు మనం ఒక గంట రెండు గంటలు లేకపోయేటప్పటికి నానా అల్లుగొల్లాలు అయిపోయినాయి. బెండ మొక్కలు మొత్తం తొక్కేసి చాలా చిందరబందర చేసేసినాయి. చూడు ఈ బెండ మొక్కలు ఈ కాయలు తినేసినాయి అనుకుంటా ప్రసాద్, బెండకాయలు కూడా తినేసినాయి.
కోతులు అంటే కోతులు ఉండొచ్చు, కోతులు రావు వస్తాయా?
కోతులు రావు, నీటి పిల్లి ఏమైనా వచ్చినాయి అంటావా? మనిషి లేకపోతే అంతే మరి. ఇక్కడ భలే పని జరిగింది ప్రసాద్. అమ్మా మనిషి లేకపోతే ఇంత విధానంగా జరిగిద్దా? చూడు ఎంత నాశనం చేసేసినాయి మొత్తం, అన్నీ నాశనం చేసేసినాయి. పాదులన్నీ పాడైపోయినాయి. బీరకాయలు కూడా ఇంకా నయం, బీరకాయలు కూడా ఎంత అపురూపంగా పెంచుతున్నాం బీరకాయలు. అయినా సరే మరి ఇలా చేసినాయి అంటే. ప్రసాద్ గుణపం పడరా, గుణపం పడరా, గుణపడరా. చాలా కష్టపడి ఇన్ని రోజులు పెంచితే వీటి పాలు అయిపోయింది ఒక గంట లేకపోయేటప్పుడు. ఈ తోట ఇంత కష్టపడి పందిరేసి ఇవన్నీ బీరకాయలు గోంగూర ఇవన్నీ కాపిస్తుంటే చూడండి ఏం వచ్చినాయో. మేము పొద్దున్న వెళ్ళాము, ఇప్పుడు వచ్చేటప్పటికి ఈ విధంగా తయారైనాయి. ప్రస్తుతానికి ఇగో ఈ పాలకూర అన్నీ ఇలా అయిపోయినాయి. ఇలా తోటకూర ఇవన్నీ తొక్కేసినాయి, అవన్నీ నానా చిందరబందర చేసినాయి అన్నీ గోంగూర ఇదంతా. చూడండి ఎంత ఇష్టపడి ఇలా పెట్టాము. పచ్చిమిరకాయలు, అదేమో మెంతికూర, పుదీనా, వంకాయలు ఇవన్నీ వేసామండి. వేసి ఒక మూడు గంటలు లేకపోయేటప్పటికి చెరువు కాడ అల్లుకొల్లాలు చేసాం. చూడండి బెండకాయల చెట్లు, ములగ చెట్లు ఎంత కష్టపడి వేసాం. టమాటాలు ఇవన్నీ వేసాం.
వేసిన వంకాయలు బెండకాయలు చూడండి ఎంత విధానం అయిపోయింది చూడండి పరిస్థితి. ఏదైనా ఇల్లు అయినా ఏదైనా సంసారం అయినా ఏదైనా మనిషి ఉంటేనే, మనిషి లేకపోతే ఏది అల్లుకోలాలు చేసేసి కుక్కలు పాడు చేసి ములగ చెట్టు ఎంత ఇదిగా చాలా జాగ్రత్తగా చూస్తున్నాం. ఇలా జరిపినాయండి. చిలకలేమో చూడండి వాటికి ఆకలి అన్నం లేక అయ్యి ఇవి మొత్తం కొట్టేసినాయి బెండకాయలు, చిలకలు కొట్టేసినాయి. బీరకాయ పాదులు మీద సొరకాయ పాదు ఎక్కేసింది. చూడండి పరిస్థితి ఎలా ఉందంటే. గోంగూర మీరు ఎవరన్నా ఇంత బాగా పెంచారా? పెంచితే కామెంట్లో పెట్టండి, నేను తొమ్మిది పోయవచ్చు. ప్రసాద్ కర్రలు ఉన్నాయి, ప్రసాద్ ఉన్నాయి ఉన్నాయి అక్కడ ఉన్నాయి రెండు కర్రలు.
ఉన్నాయా? అయ్యా
గుణపం ఉందా? పడరా. దీన్ని మెంతికూర అంట, మెంతికూర ఇది మెంతికూర అంటారు దీన్ని. ఇదిగో మొక్క, ఇవన్నీ తోటకూర నాశనం చేసేసింది ప్రసాద్.
మామూలు
అసలు ఏం వచ్చినాయి కూడా నాకు ఏం అర్థమవుతుంది అసలు. అలా ఏమన్నా తొక్కుని గాలికి ఇరిగిపోయినాయి అంటావా
గాలి తిరిగితే మొత్తం చెట్టు తిరిగిద్ది. అయ్యా మొత్తం పీకేసినట్టుంది కదా.
ప్రసాద్? కాదు కాదు, చిలకలో చిలకలో బెండకాయలు తినేస్తున్నాయి కదా, మొత్తం వచ్చేసి ఇప్పుడు అలా తినేసినాయి. ఈ ఎరగొట్టేసి నీకు అర్థమవుతుంది నీకు? ఒకసారి పైన రెండు మూడు ఆలేసి ఉంటాయి ప్రసాద్, ఇరిగిపోయినాయి.
రాలిపోతే ఇరిగిపోయినాయట.
ఇక్కడ పెట్టు కర్రపోతే అక్కడ ఒకసారి, ఇక్కడ కర్రపోతే ఇక్కడ కర్రపోతే కట్టు. మనం మనుషులు లేము కదా, లేకపోతే ఇక్కడ కర్రపోతే కట్టు. మనుషులుంటే పడవ. ఇరిగిపోయినాయిలే ఈ పని చేయక. పొడవలతేనా వెళ్ళి భలే పని జరిగింది. మొక్కలు ఎంత ఇష్టంగా పెట్టుకుంటే ఇలా చేస్తే చాలా బాధ కలుగుతుంది నాకు. అసలు ప్యానం నీరైపోయింది అవి చూసేటప్పుడు. కాపు కొయ్యలేదు అవి, ఇంకా అవి కొయ్యలేదు, ఇలా తొక్కేసింది ప్రాణశీలకలు వాటి బాధ. ఏయ్ యేసు కొడవలు ఎక్కడుంది?
పడదామా? కోసేద్దాం. ఆగితే బతకకి దీంట్లో పని అయిపోయినట్టే.
ఇరిగిపోయి కోసి, ఇరిగిపోయి కోసి.
ఇరిగిపోయిన కోసేనా? చిలకలేరా? ఇగో చిలకలే ఎరగొట్టేసి
అయ్యా పొల్లు ఉంది.
చాలా బీభత్సంగా చేసినాయి. పురుగు చూసేవా లోపల? ఏదది కింద పడింది పురుగు? ఇది అది కాదు. బెండకాయలు ఉంచకూడదు, కోసేయాలి ఇప్పుడు బెండకాయలు అప్పుడే కోసేస్తే.
కోసేయాలి.
ఈ చిలకల పట్లే దాని మీద కింద ఈ చిలకల ఎక్కేసినాయి మొత్తం వచ్చేసి గుంపుగా.
ఎక్కేసినాయి మరి.
ఇదివరకు అలాగే ఎక్కేసి ఏ పిందులు కొట్టేస్తున్నాయి కదా ప్రసాద్, పిందులు కూడా కొట్టేసినాయి. ఇక్కడ కర్ర, ఇక్కడ ఈ కర్ర, అక్కడే ఇక్కడే బస్ ఇక దీనికని అక్కడే అక్కడైతే కట్టే మొదలది ఇరగదు ఇరగదు. అంత దూరం వేయకూడదు, దగ్గర వేయాలి, దగ్గర వేయాలి అసలు. దగ్గర అయితే
అక్కడ అలాగే
చిలకలో
చిలకలు రామచిలకలు తినేసి అంటావా?
రామచిలకలో ఇదిగో కొడలు
బెండకాయలు తినేసి అనుకుంటారా?
కోసేదాను ఇప్పుడు. ఎలాగ ఊరు వెళ్తాను పట్టుకెళ్తాను. ఇది కోసే
ప్రాబ్లం పడలేదా?
పండి కానీ తీయాలి ఇప్పుడు. పాము ఉంది, పాము పడింది, ఒక పాము పడింది, బురద పాము పడింది, తీయాలి.
ఎన్నింటికి
కొట్టేద్దాం ఇప్పుడు,
రండి. ఆహా, మళ్ళీ కలిపి పోతుంది.
కొట్టేద్దాం రా, టిఫిన్ చేసి కొట్టేద్దాం.
ఇది చెయ్యి.
నువ్వు తినవా? చేపలు మొత్తానికి పడ్డాయి, దాంట్లో ఏ పడ్డాయి, పాము పడింది. అవి పాము తీతే కానీ
ఇక్కడ మా ఉన్నట్టుగా ఉందిగా ఇక్కడ.
ఎక్కడా ఆ మూల మామ ఉంది, అవన్నీ తీసి వగ్గాలి. ఇప్పుడు నీళ్ళు తగ్గిన నీళ్ళు తోడతారు కదా, బాగా చేపలు పడతాయి. బీరకాయలు దిగుతున్నాయి కానీ ఏమో అటు ఇటు పడుతున్నాయి ఏంటి నా అర్థం.
నీళ్ళు లేవు పాదుకి, నీళ్ళు లేవు. ఈ బెండకాయలు కోసేయాలి అర్జెంట్గా, లేకపోతే చిలకలో మొత్తం ఈ టమాటా మొక్కలు ఏమో అనగారిపోయినాయి. ఏంటో నాకు అర్థం కాదు. వేసే చిన్న తాడు ఒకటి ఈరా, దీన్ని తాడు కడితే కొద్దిగా పాదు.
ఆడు వైరుతాడు మూనా
ఇవ్వు
ఇందా
ఇవ్వు ఇవ్వు,
అయ్యరు అందుకే లేదంటే కలిపి బోల్ టైం పడుతుంది.
కొట్టేద్దాం కొట్టేద్దాం. సరే అయితే.